నిర్దేశించినటువంటి బొగ్గు ఓ బి లక్ష్యాలను భద్రతతో సాధించుకోవాలని డైరెక్టర్ ప్లానింగ్ అండ్ ప్రాజెక్ట్ G Venkateswara Reddy పేర్కొన్నారు. ఆదివారం ఆర్జీ టూ ఏరియాలోని ఓసీపీ త్రీ ఉపరితల గనిని వ్యూ పాయింట్ ద్వారా పని స్థలాలను పరిశీలించారు. అనంతరం క్వారీ లోపలికి దిగి ఓసీపీ త్రీలో ఓవర్ బర్డెన్ తొలగింపు పనులు నిర్వహిస్తున్న ఆర్వీఆర్ కంపెనీ పనులను పరిశీలించారు. కాగా R G two G M L V Suryanarayana ఏరియాలో ఉత్పత్తి లక్ష్యాలను సాధించడానికి తీసుకుంటున్నటువంటి చర్యలను, చేపడుతున్న ప్రణాళికల గురించి వివరించారు. అనంతరం డైరెక్టర్ మాట్లాడుతూ నిర్దేశించినటువంటి బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను అలాగే మట్టి వెలికితీత ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఈ ఆర్థిక సంవత్సరంలో భద్రతతో సాధించుకోవాలని తెలిపారు. అందుకు కావలసినటువంటి ప్రణాళికలను రూపొందించుకోవాలని, తగిన చర్యలను చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ అధికారి మధుసూదన్, సర్వే అధికారి నర్సింగారావు, అఫిషియేటింగ్ సీనియర్ సెక్యూరిటీ అధికారి వెంకట్ మోహన్లతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.